జర్మనీలో అత్యంత పురాతనమైన Sri Lakshmi Narasimha Swamy విగ్రహం లభించింది. దీని వయసు సుమారు 32,000 సంవత్సరాలు ఉంటుందని పురావస్తు శాఖ వారు తెలియజేశారు. ప్రపంచమంతటా ఎక్కడ ఈ త్రవ్వకాలు జరిపినా ఏదో ఒక హిందూ ఆధారిత సంబంధిత విగ్రహాలు బయటపడుతూ ఉండటం గమనార్హం. ఎందుకంటే హిందూ ధర్మం చరిత్ర అన్యమతాల వలె 2000 సంవత్సరాలు, 1400 సంవత్సరాలు కాదు. యుగ యుగాల చరిత్ర హైందవ జాతి చరిత్ర. నాటి కృతయుగం నుండి నేటి కాళీయుగం వరకు హిందూ ధర్మం విరాజిల్లింది. మధ్యలో ఎన్నో శత్రుమూకలను ధర్మాన్ని ఓడించి అధర్మాన్ని నడపాలనుకున్నాయి. కానీ గీతలో కృష్ణుడు చెప్పినట్టు ప్రతి యుగంలో తప్పక ఏదో రూపంలో తప్పక అవతరిస్తారు ఆ దేవుడు. ఇంకా ఈ జర్మనీలోనే కాక ఇండోనేషియా, కంబోడియా లాంటి దేశాలలో అతి పురాతనమైన దేవాలయాలే బయటపడుతున్నాయి త్రవ్వకాలలో. హిందుత్వమే అత్యంత పురాతనం, నిత్య నూతనం. జై హిందూ, జై సనాతన ధర్మం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.